హాయ్ అండి, ఈరోజు ఆలూ బటాని పనీర్ మసాలా కర్రీ చేసుకుందాము. నాన్ వెజ్కి ఏమాత్రం తగ్గని ఈ మసాలా కర్రీ అన్నంలోకి, రోటీస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు, చిన్నులపాయ ముక్కలు, 3 లవంగాలు, ఒక చెక్క, 3 ఇలాచీ కూడా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం ఒక స్పూన్ నానబెట్టుకున్న గసగసాలు కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని, జీలకర్ర చిటపట అన్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజ్ టమాటాలను వేసుకోవాలి. ఈ టమాటాలను ఒక నిమిషం ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని 1.5 స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ టమాటాలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని 1 స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా వేగి ఆయిల్ పైకి వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, ఎండు కొబ్బరి, గసగసాల పేస్ట్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు మసాలా మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న బఠానీలు, ఉడికించుకున్న ఆలుగడ్డలు, పన్నీరు ముక్కలు కూడా వేసుకొని పన్నీరు మసాలా అంతా పట్టే వరకు, అలుకు అంతా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలాగా మసాలా అంతా బాగా పట్టే వరకు అన్నిటికీ ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడు ఈ మసాలా ఆలూకి, పన్నీర్కి, బఠానీకి బాగా పడుతుంది. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ అడుగంటకుండా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మసాలాను ఆలూకు, బఠానీలకు, పన్నీరుకు బాగా పట్టే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా ఆయిల్ పైకి వచ్చే వరకు కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఆలూ బటాని పనీర్ మసాలా కర్రీ రెడీ. ఇది అన్నంలోకి, రోటీస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.